హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to Australia lo Varnika. ఇది వచ్చేసి ఆస్ట్రేలియాలో మోస్ట్ విజిటెడ్ ప్లేస్. చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికైతే. ఈ ప్లేస్ అయితే వచ్చేసి సారింగ్ హిల్. ఇది గోల్డ్ మైనింగ్. ఇదైతే ఇక్కడికైతే చాలా మంది అయితే విజిట్ చేస్తూ ఉంటారు. దీనికి వెళ్ళాలి అంటే టికెట్స్ అయితే ఉంటాయి. అడల్ట్స్కి అయితే $49 అని చెప్పేసి, చిల్డ్రన్ 5 to 15 అయితేనేమో $29 అలా ఉంటుంది. ఇలా 5 ఇయర్స్ అయితే ఛార్జెస్ ఏమీ లేవు. ఎవరైనా ఏజ్డ్ వాళ్ళు వచ్చినా లేదంటే చేతగాని వాళ్ళు ఉన్నా కూడా ఇందులో వీల్ చైర్స్ తీసుకుని వెళ్ళిపోవచ్చు మనం ఇక్కడైతే. నెక్స్ట్ వచ్చేసి మేము కిందికి వెళ్ళిపోయినప్పుడు మాకైతే ఇక్కడ ఒకటి కనిపించింది. స్క్రీన్ నుంచి ఇలా పిక్చర్స్ అండ్ రూట్ మ్యాప్ కూడా వస్తుంది. అలాగే వాళ్ళు యూజ్ చేసినవన్నీ కింద అలా బ్యాగ్స్లో పెట్టేసి పెట్టారు. అలాగే కెఫే కూడా ఉంది అక్కడైతే. కెఫేకి పక్కన హార్స్ కూడా ఉంది. పిల్లలు దాన్ని చూడగానే దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఊరికే అడుగుతా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడికైతే వెళ్ళిపోయినాము. ఈ ప్లేస్కి అయితే మేము అండ్ ఫ్రెండ్ వాళ్ళం అయితే వెళ్ళాము. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే ఇలా లేక్ లాగా ఉండడము అలా కనిపించింది. ఇంకా అక్కడ అందరూ వెతుకుతూ ఉన్నారు, ఏం చూస్తున్నారా అని చెప్పేసి అనుకున్నాను ఫస్ట్ అయితే. అందులోకి వెళ్ళిన తర్వాత అక్కడ గోల్డ్ ఉంటుంది, అందులో వాటర్లో వస్తుంది అని చెప్పేసి అంటే ఇంకా మేము కూడా వెతికాము, చూసాము అక్కడైతే. దీనికోసం మా పాప కూడా చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఇందులో వస్తుందేమో అని చెప్పేసి. బట్ ఇందులో అయితే ఏమి గోల్డ్ రాలేదు, అందరు చూస్తున్నారు అని చెప్పేసి మేము కూడా చూసాము.
No $500 nugget, but there's lots of gold in this pan. You can see some down here already. You'll need to pan it in the water to get it all out.
Okay.
Can I have your bag of dirt, please, sir?
ఇచ్చేది.
I'm lucky I don't need them here, but I got these.
దాంట్లో వచ్చింటుంది చూడండి.
There's your bottles of water.
ఇంకా ఇక్కడైతే మేము గోల్డ్ అయితే వెతుకుతున్నాం ఇందాక తీసుకున్న బ్యాగ్లో. ఇదైతే నేను ఇందాక వాటర్ దగ్గర ఉన్నప్పుడు మా హస్బెండ్ అయితే షాప్కి అయితే వెళ్ళేసి తీసుకున్నారు. అందులో బంచెస్ ఆఫ్ బ్యాగ్స్ ఉంటాయి. అందులో నుంచి మనకు నచ్చింది ఏది నచ్చితే అది బ్యాగ్ని అయితే పిక్ చేసేసుకోవచ్చు. అందులో ఒక $500 వర్త్ది ఏదో గిఫ్ట్ ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. బట్ మాకైతే అందులో ఏమీ రాలేదు. ఇందాక ఆవిడ కూడా చెప్పింది కదా, అందుకే నేను రాగా అలాగే పెట్టేశాను ఆమె చెప్పింది కూడా. మేమైతే 2 బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఫ్రెండ్ వాళ్ళు మేము చెరొక బ్యాగ్ అయితే తీసుకున్నాము. ప్లేట్స్లో వాళ్ళు వేసిచ్చిన మట్టిలో అయితే మేము వాటర్తో అయితే చేయమన్నారు వాళ్ళైతే. అందులో వాటర్ వేసేసి లావుగా ఉన్న మట్టిని అయితే తీసేసి సన్న మట్టి ఉండింది ఇంకా అందులో అయితే. అందులో నుంచి మొత్తం వెతుకుతూ ఉన్నాము గోల్డ్ పీసెస్ ఏమైనా వస్తాయా ఏంటి అని చెప్పేసి అయితే. ఇందులో కొన్ని చిన్న చిన్న పీసెస్ అయితే మాకైతే దొరికినాయి. ఆ పీసెస్ని అయితే చిన్న బాటిల్లో వాటర్ ఉన్నది ఇచ్చారు కదా, దానిలో అయితే వేసాము.
ఆ గోల్డ్ని అయితే ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేసాము బాటిల్లో. ఆ పీసెస్ అన్నీ డౌన్కి అయితే వెళ్ళిపోయి కింద సెటిల్ అయిపోయినాయి. దానికోసం కూడా ఒక లైసెన్స్ కూడా ఇచ్చారు వీళ్ళైతే ఈ పేపర్ది.
దాన్ని చూడాలి, ఇంకా ఏం చేయాలో ఏంటో తెలియదు. అవి ఇండియాకి తీసుకొస్తే ఏమంటారో కూడా తెలియదు. ఇక్కడైతే కొంతమంది బ్యాగ్స్ తీసుకొని వెతుకుతున్నారు, కొంతమంది ఏమో అక్కడ వాటర్లో నుంచి వచ్చే శాండ్లో నుంచి అయితే వెతుకుతున్నారు. బట్ అక్కడైతే ఏమీ దొరకట్లేదు. బ్యాగ్లో కొంచెమైనా వస్తుంది. గోల్డ్ వెతకడం అయిపోయిన తర్వాత అయితే ఇంకా ముందుకైతే వెళ్ళిపోయినాము కొంచెము.
ఇంకా ఇదైతే వచ్చేసి చర్చ్, చాలా పెద్దగా ఉంది. అండ్ అలాగే అవుట్ సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ అయితే గోల్డ్ పోర్క్ అయితే వెళ్ళిపోయినాము. ఇది ఎవ్రీ 1 అవర్ ఒక సెషన్ అయితే ఉండింది. ఇంకా పక్కనే హార్స్ది క్యారేజ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళైతే పిల్లలైతే చాలా ఎక్సైటెడ్గా ఉండే దాన్ని చూస్తాము అని చెప్పేసి. ఇది చూసిన తర్వాత పక్కనే షాప్ కూడా ఉంది, ఇంకా దానికి టైం ఉంది అని చెప్పేసి అయితే షాప్లోకి అయితే వెళ్ళాము. అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీకు చూపిస్తాను, చూసేయండి. ఇందాక మేము $20 పెట్టి బాటిల్ అయితే తీసుకున్నాము. అందులో అయితే ఏమి చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. ఇవి చూసాక ఏంటి మనం అంత పెట్టి తీసుకున్నామా అని చెప్పేసి అయితే అనుకున్నాము మేమైతే. ఇక్కడ అన్ని different type of decoration things ఉన్నాయి. అలాగే పెన్స్ కూడా కింగ్ క్వీన్ లాగా పైన హెడ్ లాగా అలా పెట్టేశారు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని ఐడల్స్ లాంటివి, బ్రేస్లెట్స్, స్పూన్స్, ఇట్లా కాయిన్స్ లాగా బార్స్ లాగా అలా పెట్టారు. అదేమో నార్మల్ వే అయితే, ఇప్పుడు మిర్రర్లో పెట్టినవి అయితే ఇవైతే నిజమైనవి. ఇందులో ఒక నెక్లెస్ ఉండింది, ఒక బ్రేస్లెట్ లాగా ఉండింది. అవైతే చాలా బాగా అనిపించినాయి మాకైతే. పక్కనే ఒక 1 మిలియన్ వర్త్ అయితే గోల్డ్ అయితే పెట్టారు. దానికైతే అది లిఫ్ట్ చేయడానికి కూడా ఉండదు, దానిలో కింద అయితే ఫిక్స్ చేసి పెట్టారు. ఇండియాలో కూడా ఇలాంటిది అయితే ఉండింది, నేనైతే చూసాను వీడియోలో అయితే చాలా వైరల్ అయిపోయింది కదా అదైతే. ఇంకా మీరు ఇక్కడైతే ఇవి చూసేయండి. ఇంకా ఇవన్నీ లోపల పెట్టిన అయితే గోల్డ్ బార్స్, చిన్న చిన్న గోల్డ్ థింగ్స్ అన్నీ ఉన్నాయి ఇందులో అయితే. ఇవి కాయిన్స్ లాగా, లేదు అంటే కార్డ్స్ లాగా, లేదంటే కరెన్సీ లాగా అలా అన్నీ పెట్టేశారు. Next gold pour the smelling session ఉంది కదా, దానికైతే ఇంకా వచ్చేసినాము. అతను అన్నీ ఎలా చేస్తారు ఏంటి అని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతను 99.9 క్యారెట్ గోల్డ్ లాగా చేస్తాను, 916 KDM లాగా అలా చేస్తాను అయితే చెప్తున్నాడు. ఇక్కడైతే ప్యూరిటీ గోల్డ్ లాగా అలా ఇంకా అవన్నీ అక్కడ ఫైర్ అయితే పెట్టేసి పెట్టాడు. ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి అయితే చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు. 15 మినిట్స్ సెషన్ అయితే జరిపారు దీన్ని అయితే. నెక్స్ట్ అయితే అతను ఏమేమి టూల్స్ యూజ్ చేస్తాడు ఏంటి అని చెప్పేసి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. అక్కడ శాండ్ కూడా ఉంది. ఆ శాండ్ని ఒక పాట్లో వేసేసి అందులో గోల్డ్ వేసేసి అలా ప్యూరిఫై చేయడం అలాంటివన్నీ చెప్పిస్తున్నాడు అక్కడైతే. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి గోల్డ్ని అయితే అందులో బాక్స్లో వేస్తే వేసేసి హీట్ చేసేసి పెట్టేశాడు. ఇంకా ఇప్పుడైతే అందులో నుంచి తీసేసి ఒక ఎక్విప్మెంట్ ఉంటుంది దాన్ని వేయడానికి, అందులో బార్లాగా చేయడానికి అని చెప్పేసి అందులో పోసేసాడు. దాన్ని అడుగుతున్నాడు, ఇది హీట్గా ఉన్నప్పుడు ముట్టుకుంటే ఏమవుతుంది ఏంటి, చల్లగా ఉన్నప్పుడు ముట్టుకుంటే కాలుతుందా, అంత హీట్లో ఉన్నది అని చెప్పేసి అడుగుతున్నాడు. బట్ అందరూ కొంతమంది కాలుతుంది, కొంతమంది కాలదు అని చెప్పేసి చెప్పారు. అతను వచ్చేసి అదేమీ కాలదు అని చెప్పేసి అయితే చెప్పాడు. ఇందాక గోల్డ్ ఒక దానిలో పోసాడు అన్నాను కదా, ఇది లాంటి టూల్సే. ఇది 100 గ్రామ్స్ ఉంటుంది. ఇది ఒక బార్ వచ్చేసి. వీటిని అయితే యూజ్ చేసి ఇందులో గోల్డ్ అయితే ఫిల్ చేసి చేస్తారు బార్స్ని. ఇందులో కొన్ని మిషన్స్ కూడా ఉన్నాయి గోల్డ్ చేసేవి.
Squad by the left, left face. By the column, quick march.
ఇంకా మేమైతే లంచ్ చేయడానికి వచ్చినప్పుడు ఒక సోల్జర్ వచ్చేసి పక్కన మా ఫుడ్ని అయితే చూసేసి వెళ్ళిపోతున్నాడు, హంగ్రీ అని చెప్పేసి. అండ్ అలాగే స్మెల్ కూడా గుడ్ ఉంది అని చెప్పేసి అన్నాడు. అయితే మేము అడిగాము తినండి అని చెప్పేసి అడిగితే నో అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాళ్ళకి పరేడ్ చేయడానికి టైం అవుతుంది అని చెప్పేసి అయితే వెళ్ళిపోయాడు. మా లంచ్ ఫినిష్ అయ్యేలోపు వచ్చేసారు వాళ్ళైతే ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్ లోపల. ఇంకా మళ్ళీ వచ్చి చూసేసి అయితే వెళ్ళిపోయాడు. ఇండియన్ ఫుడ్ డిఫరెంట్గా ఉంటుంది కదా, వాళ్ళకి స్మెల్ టేస్ట్ అనేది వాళ్ళకి డిఫరెంట్గా అనిపిస్తుంది మేబీ, అందుకే అలా అన్నట్టున్నాడు అతనైతే. ఇంకా పక్కనే మేమైతే హార్స్ రైడింగ్ కోసం అయితే వెళ్ళాము. నెక్స్ట్ అయితే పిల్లలు ఇంకా బాగా ఎగ్జైటెడ్గా ఉన్నారు హార్స్ రైడింగ్కి వెళ్దాము అని చెప్పేసి. దానికోసం అయితే ఒక 15-20 మినిట్స్ అయితే వెయిట్ చేసాము ఆ క్యారేజ్ వచ్చేంతసేపు. ఇంకా దానికి కూడా ఛార్జ్ చేశారు, దానికి కూడా $4 అలా ఉన్నట్టుంది, దానికి మర్చిపోయాను నేనైతే. వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ఓల్డ్లో అప్పుడు ఎలా వేసుకునే వాళ్ళు అలా అయితే వేసుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మైన్ ట్రామ్కి అయితే వెళ్ళాము. అందులో అయితే ఛార్జెస్ అయితే చేస్తున్నారు. అడల్ట్స్కి అయితే $8, చిల్డ్రన్స్కి అయితే $4 అలా ఉండింది. ట్రామ్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇందులో 3 టైప్స్ ఏమో ఉన్నట్టున్నాయి. మేమైతే ఇందులో ఒకటైతే తీసుకున్నాము. ఈ ఒక ట్రామ్లో అయితే 30 to 35 people అలా పడతారు అనుకుంటా ఇందులో. ఇది ఓన్లీ 3 మినిట్సే ఉంటుంది ట్రామ్ అయితే. ఈ ట్రామ్ డౌన్కి వెళ్తున్నప్పుడు మొత్తం చీకటిగా ఉంటుంది. ఇందులో అయితే చాలా డార్క్గా ఉంది. కిందికి వెళ్తున్నంతసేపు అయితే మా బాబు అయితే ఇందులోకి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా పడుకున్నాడు ఈ భయం వేసేసి. మామూలుగా చాలా ఎక్కువ డార్క్గా ఉంది, అండర్ గ్రౌండ్లో ఉంటుంది కదా, లోపల కూడా చాలా చల్లగా ఉంది. ట్రామ్ దిగిన తర్వాత అయితే వాళ్ళే తీసుకుని వెళ్ళిపోతారు. ట్రామ్ని ఎవరైతే డ్రైవ్ చేశారో వాళ్ళే తీసుకెళ్తారు మైనింగ్ లొకేషన్లోకి అయితే. అందులో అయితే మనం ఎక్కడున్నామో ఏంటి అని కూడా తెలియదు. వాళ్ళు ఒకవేళ మనం మిస్ చేసినాము అంటే ఇంకా అక్కడ ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియదు మనకైతే. అందులో మొత్తం చీకటిగా ల్యాంతర్సే ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా ఉన్నాయి. చాలా ఎక్కువ కూడా లేవు అవైతే. ఫైనల్గా గోల్డ్ ఎక్కడ ఉందో అక్కడికైతే వెళ్ళిపోయినాము. మీరు చూసేయండి. ఇంకా మట్టిలో అలా కొంచెం కొంచెం అలా కనిపిస్తుంది. అక్కడ కూడా లైట్ పెట్టేశారు, అది కూడా కొంచెమే ఉంది అక్కడైతే. నెక్స్ట్ వాళ్ళు ఎలాంటి ఎక్విప్మెంట్స్ యూజ్ చేశారు ఏంటి అనేది కూడా చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా కొంచెం డార్క్గా ఉంది వీడియో అంతా, ఇక్కడ మైనింగ్ లోపల అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇంకొక ట్రామ్లో తీసుకెళ్లారు వాళ్ళైతే. అక్కడ కూడా కొన్ని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి, అందులో చనిపోయిన వాళ్ళవి అవైతే. మైనింగ్ టూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ ట్రామ్లో అయితే వెళ్ళామో మళ్ళీ బ్యాక్ అదే ట్రామ్లో వాళ్ళు బ్యాక్ అయితే తీసుకొచ్చేసి డ్రాప్ చేస్తారు.
ఇది వచ్చేసి ఓల్డెన్ డేస్ క్యాండీ షాప్ అయితే ఉంది ఇక్కడైతే. ఇంక ఇప్పటికీ కూడా సేల్ చేస్తున్నారు వీటిని. మా పాప కావాలి అని చెప్పేసి అయితే ఈ షాప్కి అయితే వెళ్ళాము. ఇందులో యాపిల్ పైన మొత్తం సిరప్ అయితే వేసిస్తున్నారు, క్యాండీ సిరప్ని. టేస్ట్ అయితే మా పాప చేసింది, నాకైతే తెలియదు అది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే. స్లో బయటికి రావాలి అంటే ఎగ్జిట్ అనేది షాప్ నుండే ఉంటుంది. ఇందులో సెంటెడ్ క్యాండిల్స్, పిల్లలకి టాయ్స్ అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా మైనింగ్ టూర్ అయితే ఇదే. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో మరెన్నో చూడాలి అనుకుంటున్నారా? అయితే ప్లీజ్ లైక్, షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.